Welcome to GK News 9. భారతదేశ అత్యున్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్పై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ కరీంనగర్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు విధులను బహిష్కరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు లింగంపల్లి నాగరాజు మాట్లాడుతూ, అత్యున్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని మొత్తం న్యాయ వ్యవస్థపై అలాగే రాజ్యాంగంపై జరిగిన దాడిగా పరిగణిస్తున్నామని, కరీంనగర్ బార్ అసోసియేషన్ తరపున ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, ఇది సభ్య సమాజంలో ఉన్నటువంటి భారతదేశంలో విభిన్న కులాలకు, విభిన్న మతాలకు, భిన్న సాంప్రదాయాలకు భిన్నత్వంలో ఏకత్వమైన దేశమని, భారతదేశ 140 కోట్ల మంది దీన్ని ఖండిస్తున్నారని, ఈ సంఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన అని, ప్రభుత్వం ఇలాంటి సంఘటనలు జరగకుండా కట్టడి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ సభ్యులు, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
అత్యున్నత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారిపైనటువంటి జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో, ఇది న్యాయ వ్యవస్థపై జరిగిన దాడిగా, భారత రాజ్యాంగంపై జరిగిన దాడిగా ఇట్టి సంఘటనను తీవ్రంగా కరీంనగర్ బార్ అసోసియేషన్ ఏదైతే ఉందో ఖండిస్తున్నాం. అట్టి ఖండనలో భాగంగా ఈరోజు కరీంనగర్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన దీక్షను చేపట్టడమే కాకుండా, ఇది సభ్య సమాజంలో ఉన్నటువంటి భారతదేశం భిన్న మతాలకు, భిన్న కులాలకు, భిన్న సాంప్రదాయాలకు, భిన్నత్వంలో ఏకత్వమైన దేశం. ఈ దేశంలో ఈ యొక్క సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిపైన జరిగిన దాడి ఏదైతే ఉందో, ఇది భారత న్యాయ వ్యవస్థ పైన జరిగిన దాడిగా పేర్కొంటూ ఇట్టి సంఘటనను కరీంనగర్ బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తున్నాం.
సుప్రీంకోర్టులో <clears throat> జరిగినటువంటి సంఘటనను భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల జనము ఇవాళ దాన్ని ఖండిస్తూ ఉన్నారు. చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన, చాలా దుర్మార్గమైనటువంటి ఒక తప్పుడు ఆలోచనతోని ఈ భారతదేశం లోపల కొందరు మూవ్ అవుతున్నారు. అటువంటి ఆలోచనలకు మరి ఈ కేంద్ర ప్రభుత్వం కట్టడి చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత్.
భారతదేశ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయ్ గారిపై నిన్న జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో, ఇది అహేతుకమైనటువంటి దాడి. దీనిని భారత దేశంలో ఉన్నటువంటి న్యాయవాదులందరూ కూడా ముక్తకంఠంతో దీన్ని ఖండిస్తున్నారు. అయితే ఆ దాడికి పాల్పడ్డటువంటి వ్యక్తి ఇది ఒక ధర్మంపై ఈ జరిగినటువంటి విచారణలో భాగంగా జరిగినటువంటి కేసులో జరిగిన దానిగా చెప్తున్నారు. కానీ గవాయ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైనా కూడా అవి కేవలం కేసు విచారణలో భాగంగా అందులో ఉన్నటువంటి ఫ్యాక్ట్స్ ఆధారంగా మాట్లాడినటువంటి విషయాలు. దానిని ఆధారంగా తీసుకొని తను సనాతన ధర్మంపై ఏదో ఒక వ్యాఖ్యలు చేశారనడం అనేది కూడా సరైనటువంటిది కాదు. కాబట్టి ఈ కేసు విచారణలో న్యాయవాదులు మేము ప్రతినిత్యం అనేకమైనటువంటి విషయాలు మాట్లాడుతుంటాం. అది కేసు అంతర్భాగమైనటువంటి విషయంగా భావించాలి తప్ప వేరే ఏదో ఒక ధర్మం మీద చేసినటువంటి దాడిగా కానీ వ్యాఖ్యలుగా కానీ తీసుకోవడానికి వీల్లేదు. కాబట్టి ఆ న్యాయవాది ఎవరైతే ఉన్నారో ఆ సుప్రీంకోర్టు జస్టిస్ గారి చేసినటువంటి దాడిని అది మా బార్ అండ్ బెంచ్ రిలేషన్స్కి విఘాతం కలిగించేదిగా ఉంది. అదేవిధంగా భారత న్యాయ వ్యవస్థపై కూడా అది ఒక మాయని మచ్చగా మిగిలిపోతుంది. కాబట్టి దాన్ని మేము ఖండిస్తూ బార్ అసోసియేషన్ కరీంనగర్ పక్షాన మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కరీంనగర్ బార్ అసోసియేషన్ కరీంనగర్ కోర్టులో విధుల బహిష్కరణకు పిలుపునివ్వడం జరిగింది. దాంతోపాటుగా ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సాయంత్రం వరకు కొనసాగించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
ఎంటైర్ గవర్నమెంట్ పార్లమెంట్లో పెట్టి ఒక యాక్ట్ తీసుకురావాలి, జ్యుడిషియల్స్ కానీ అడ్వకేట్స్ కానీ అటాక్ జరగకుండా. ఎందుకంటే క్వశ్చనింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. జడ్జి గారు కూడా క్వశ్చన్ చేస్తాడు, పబ్లిక్ తరఫున మాట్లాడతాడు, ఆయన క్వశ్చన్ చేసే అధికారం ఉండదు. మరి రిలీజియన్ ఆయన ఊలేదు, ఒక జనరల్గా మాట్లాడింది అంతేగాని దాన్ని తీసుకొని దాని వెనక కుట్ర చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకంటే ఎవరేం జరిగినా కానీ ఎవరేం చేసినా అది మాత్రం తప్పు తప్పే. కాబట్టి అది పెద్ద అఫెన్స్. ఇమీడియట్గా దాన్ని కొంచెం క్రిమినల్ కేసులు కూడా పెట్టి, ఆయన క్రిమినల్ కేసులు పెట్టే కూడా లేదు, వీక్ పర్సన్ అతను చూస్తే కూడా 71 సంవత్సరాలు సరిగా నడవట్లేదు ఆయన. ఆయన చేసిండంటే ఆయన వెనక ఉండి నడిపించినా ఎవరున్నారు కానీ వాళ్ళను ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ చేసి ఎవరున్నారని చెప్పి తీయాలని చెప్పేసి మన భారత రాష్ట్రపతికి నేను మనవి చేస్తున్నా. తర్వాత ప్రధానమంత్రి కూడా ఇనిషియేట్ చేసుకోవాలి. దీనిలో హోమ్ మినిస్టర్ కూడా చేసి ఒక పార్లమెంట్లో చట్టం తేవాలని నా ఒక అభిప్రాయం. లేదండి, అరెస్ట్ చేయలేదు. అది ఇనిషియేట్ ఆల్రెడీ ఆయన సీజే గారే కంప్లైంట్ చేయలేదు. సీజే గారే నడవని అండి అని సీజే గారే ఎక్సెప్షన్ చేసిండు. కానీ సీజే గారు ఎక్సెప్షన్ చేసినంత ఆ స్థానం అటువంటిది, ఆ చైర్ అటువంటిది కాబట్టి ఆ చైర్కున్న విలువ అటువంటిది కాబట్టి దాని మీద ప్రతి ఒక్కరు స్పందించవలసి వస్తుంది. కానీ వెయిట్ అండ్ సీ ఏం చేస్తారు. ఇంకా మేము అడుగుని అందరం మేము యునైట్గా మన భారతదేశంలో మొత్తం ఖండిస్తున్నాము ఈరోజు.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.